విషయం సార్. పది పన్నెండు వేలు సార్ డైలీ వేజ్. కూలికి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఐదు వందలు ఆరు వందలు రోజుకి ఈజీగా వస్తున్నాయి సార్. ఒక సెడెంటరీ వర్కర్ని తీసుకుంటే వెయ్యి రూపాయలు వస్తుంది సార్ ఒక టాపీ వాళ్ళకి. మాకేం వస్తున్నాయి సార్? అడిగితే పన్నెండు వేలు వస్తున్నాయి అంటారు. హోటల్లో రిసెప్షనిస్టులకి ఇస్తున్నారు సార్ పన్నెండు వేలు. మేము కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళం కదా సార్, మనుషులతో డీల్ చేసేవాళ్ళం, రోగాలతో ట్యాబ్లెట్స్ ఇచ్చి వాళ్ళని సేవ్ చే లైఫ్ సేవ్ చేసేవాళ్ళం సార్. మమ్మల్ని ఇంత విమర్శిస్తారా సార్ మీరు అందరి ముందు? మాకు సపోర్ట్ చేయాల్సింది పోయి పన్నెండు వేలు పదివేలు కరుణించాల్సిన మీరే హెల్త్ మినిస్టర్ గారు అయ్యుండి కాలయముడై నేను చెయ్యను, ఉద్యోగం నుంచి పీకేస్తాను, మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తాను అనడం మీ యొక్క స్థాయికి శోభాతనీయం కాదు సార్. ఒకసారి ఆలోచించండి. మా మనసులు బాధపడుతున్నాయి సార్. మేము బాధతో ఆవేదనతో ఇక్కడికి వచ్చాం సార్. అమ్మాయిలు సార్ వచ్చి మా ఇబ్బందులు ఇవి అని చెప్తే మీరు ప్రతికూలంగా స్పందించకపోగా వేలు చూపించి మాట్లాడతారా సార్? అది న్యాయం కాదు సార్. అమ్మాయిలు సార్ హెల్ప్లెస్ అనే సార్ మీరు అలా మాట్లాడుతున్నారు. మాటకు ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులు పీకి పడేస్తాం అంటున్నారు సార్. మేము కష్టపడి సంపాదించుకున్న డిగ్రీలు సార్. ఊరికే పేపర్ నోటిఫికేషన్ ఇస్తే ప్రైవేట్ జాబ్ లాగా వెళ్ళి మా సర్టిఫికేట్స్ చూడండి, మాకు రెన్యువల్ ఉంది జాయిన్ చేసుకోమనట్లేదు సార్. మేము ఎగ్జామ్ రాసి మళ్ళీ ఆరు నెలలు మీరు కోర్సు ఇంకొకటి పెడితే ఆ కోర్సులో కూడా మేము ఉత్తీర్ణత పొంది ఇక్కడ కూర్చున్నాం సార్. మేమందరం పట్టభద్రులం సార్. మమ్మల్ని అంత నీచంగా అందరి ముందు అవమానించడం చాలా బాధకు గురి చేస్తుంది సార్. ఈ మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. మా న్యాయమైన డిమాండ్లను మీరు ఒక్కసారి మళ్ళొకసారి విలేజ్ హెల్త్ క్లినిక్లు ఈరోజు మూసేస్తున్నాయో, నేమ్స్ ఓపెన్ చేస్తున్నాయో మీరే ప్రజల మధ్యలోకి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకోమని అడుగుతున్నాను సార్. మేము ఇక్కడ కూర్చున్నాం ఇవాళ, ఎన్ని సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాయి, ఓపెన్ చేస్తుంటాయి, ఎంతమంది ట్రీట్మెంట్ ఇక్కడ లేదు అని ఫీల్ అవుతున్నారు. మీరు జెన్యూన్ ఫీడ్బ్యాక్ తీసుకోండి సార్. మళ్ళీ ఒకసారి మమ్మల్ని చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మా దగ్గరికి రండి. మీ మాటలు మీరు వెనక్కి తీసుకొని అడుగుతున్నాం. మమ్మల్ని రెగ్యులర్ చేయాలి సార్. నిర్దిష్టమైన జాబ్ చార్ట్ మాకు ఇవ్వాలి. అదేవిధంగా ఈపీఎఫ్ఓ సార్ ఏదైతే మీరు ఆపేశారో అది మళ్ళీ మేము రీస్టార్ట్ చేయమని అడుగుతున్నాం సార్. ఈపీఎఫ్ఓ ఖచ్చితంగా రీస్టార్ట్ చేయాలి. మేమేవి పెద్ద పెద్ద కోరికలు అడగట్లేదు సార్, అడగకూడదు అసలు అడగట్లేదు. మా హక్కుల ప్రకారం మేము చాలా శాంతియుతంగా, మేము ఎవరిని విమర్శించట్లేదు, గొడవలు పెట్టట్లేదు. ఎన్ని ఏ మాటలు అన్నా సర్దుకుపోయి ఇక్కడ కూర్చుని మా మినిస్టర్ గారే కదా, మా సీఎం గారే కదా, మా బాధలు పట్టించుకోరా, ఏదో ఒకసారి మమ్మల్ని పిలిచి మా బాధలను వెనకపోరా అని ఎంతో సహనంతో మేము ఇక్కడ ఎదురు చూస్తున్నాం సార్. మాకు సపోర్ట్ చేసే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నమ్ముచున్నాం సార్. అదేవిధంగా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని అందరినీ పిలిచి మా ఇబ్బందులు ఏంటి అని మమ్మల్ని పిలిచి ప్రభుత్వం వారు మాట్లాడే వరకు ఈ సమ్మెని ఇలాగే కొనసాగిస్తామని మీడియా పూర్వకంగా గౌరవనీయులైన సీఎం గారికి మా బాధలను అర్థం చేసుకోమని రిక్వెస్ట్ చేస్తాం సార్. Thank you.